Welcome to Casa Decors. నేను మీ దేవా, విజయవాడ. సో బిల్డింగ్ గుర్తుపట్టారు కదండి. ఇదే బిల్డింగ్ లో లాస్ట్ వీడియోలో మనం సైజెస్ తీసుకోవటం ఇవన్నీ చేసాము. ఇప్పుడు ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేసాము. వర్క్ ఎక్కడ జరిగిందో ఒకసారి చూద్దాం పదండి. ఈ ఫ్లోర్ లో కనిపిస్తున్న అన్ని విండోస్ కి మనం ఇన్విజిబుల్ గ్రిల్స్ ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది. దాంతో పాటు ఇక్కడ ఉన్న కనిపిస్తున్న గ్లాస్ పార్టీషన్స్కి కస్టమైజ్డ్ డిజైన్ ఫిల్మ్ ఇన్స్టాలేషన్ చేయడం కూడా జరిగింది. సో ఈ ఫ్లోరే కాదు, అన్ని ఫ్లోర్ లో కూడా మనం ఇన్విజిబుల్ గ్రిల్స్ ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది. Because iron grill కి ఎందుకు వెళ్ళలేదు, ఇన్విజిబుల్ గ్రిల్ కి ఎందుకు వెళ్ళలేదు క్లయింట్ అంటే ఒకటే అండి. ఇప్పుడు రీసెంట్ గా నడుస్తున్న ట్రెండ్ తగ్గట్టుగా మంచి క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ మనం సప్లై చేస్తా ఉన్నాం. అలాగే స్టైల్ వర్క్ చేసాము, మంచి వర్క్ చేసాము. ఇది త్రీ ఎంఎం థిక్నెస్ ఉన్నది మనము ఈ థ్రెడ్ యూజ్ చేసాము. అలాగే ఎస్ఎస్ మెటీరియల్ తో మనం ఈ ఇన్విజిబుల్ గ్రిల్స్ అనేది ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది. సో క్వాలిటీలో అండ్ వర్క్మెన్షిప్ లో పర్ఫెక్ట్ గా ఉంటుందని మనం కస్టమర్ మనం చూస్ చేసుకోవడం జరిగింది. అలాగే బెస్ట్ అవుట్పుట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో కర్టెన్స్, బ్లైండ్స్, అలాగే ఇన్విజిబుల్ గ్రిల్స్ మొత్తం ఓవరాల్ లుక్, మొత్తం ఎంటైర్ బిల్డింగ్ ఫోర్ ఫ్లోర్స్ మీకు నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తాను. సో ఇలాంటి సేఫ్టీ అండ్ లావిష్ లుక్ ఇచ్చే ఇన్విజిబుల్ గ్రిల్స్ కావాలనుకుంటే మీకు తెలుసు కదండి ఎవరిని కాంటాక్ట్ చేయాలో. నేను మీ దేవా, Casa Decors, Vijayawada.